ఫ్రెండ్స్, ఇక్కడ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మనం ఎవరు చూస్తున్నాం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఈ లాట్కి అయితే జెండా పాట అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ ఈ లాట్కి జెండా పాట ఫిక్స్ అయిపోయింది. జెండా పాట ఇక్కడ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నడుస్తుంది ఫ్రెండ్స్ జెండా పాట. ఇప్పుడు మరి ఇప్పుడైతే నడుస్తుంది జెండా పాట నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఖమ్మం మిర్చి మార్కెట్లో మొత్తం పబ్లిక్ కూడా మొత్తం ఇక్కడికి వస్తుంటారు. ఇంకా స్టార్ట్ అవ్వాలి, ఇప్పుడే అందరూ వస్తారు జనాలు, రైతులు అందరూ వస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ దగ్గు అయితే బాగా వస్తుంది. అందరూ కూడా మాస్కులు అయితే పెట్టుకోవాలి కంపల్సరీగా. ఈ రైతు వచ్చేసి అది పోస్తున్నారు ఇప్పుడే.
పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు, రెండు వందలు, మూడు వందలు, ఐదు రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, డబల్ ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వేల రూపాయలు, వంద, పదిహేను వందలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, డబల్ నాలుగు వందలు, నాలుగు వందలు, పదిహేను వేల నాలుగు వందలు, పదిహేను వేల నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, వీరబాబు ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు,
పదిహేను వేల వందలు నడుస్తుంది. పెంచండి పెంచండి,
పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఇరవై రెండు వందలు తక్కువ చెప్తున్నా. పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందలు, ఏక్ దో అడై పోనే, పదిహేను వేల ఏడు వందలు, ఏక్ దో అడై పోనే తీన్.
అయిపోయింది. హై రేట్ అయిపోయింది ఫ్రెండ్స్. పదిహేను వేల ఏడు వందలు ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ధర. పదిహేను ఏడు వందలకి ఫైనల్ అయిపోయింది ఫ్రెండ్స్. అగో ఈ మిర్చి క్వాలిటీ వచ్చేసి, అగో అక్కడ మిర్చి క్వాలిటీ జెండా పాట అయిపోయింది, వెళ్ళిపోతున్నారు ఇక. ఈరోజు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో పదిహేను ఏడు వందలు ఫైనల్ అయిపోయింది.
అదే ఇగో ఈ మిర్చిలే పదిహేను ఏడు వందలు క్వాలిటీ.
జరుగు జరుగు, మిగతా లాట్లు
ఉమ్, ఈ మిర్చి ఫ్రెండ్స్
మిగతా లాట్లు అమ్ముదాం లేండి.
ఫైనల్ అయిపోయింది. Okay bye friends, please subscribe చేయండి మన ఛానల్ని. ఇలాంటి ఎన్ని వీడియోస్ మన మన ఛానల్ వస్తూనే ఉంటాయి. Okay bye.